ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఓ సర్దుగా ఎటువైనవురా ఇవరి దాకా?
ఏందావా?
ఏం కూర చేయాలి?
ఏం కూర చేస్తావు? నేను చేపలు తీసుకొస్తావా ఇయ్యాల?
అది లేకపోతే చెప్తా నీ సంగతి. నీ ముఖానికి ఎప్పుడో తెచ్చినట్టు.
నువ్వు చింతపండు నానైపోవా, నేను పోయి పట్టుకొస్తా. నువ్వు అన్ని తయారు చేసి పెట్టు.
చేపలు పట్టుకురాకపోతే నీ సంగతి చెప్తా.
సరే అవ్వా, ఇక నేను పట్టుకొస్తా పో.
ఇక నేను అన్ని తయారు చేసిన వరకురా.
ఏడున్నాడు? నేను రాజుగానికి ఫోన్ చేయాలి.
మామ ఎటు పోతున్నావు? నేనే తాగు.
నువ్వెందుకు నాతో మళ్ళా? నాకు ఆడ పడుతుందో పడదో తెలియదు. నువ్వు ఇంట్లో పోయి ఆడుకోపో, నాతో ఎందుకు తిరుగుతావు నువ్వు?
నేనత్త.
నేను వస్తా అంటే నాకు ఆడ పడన్నా అద్దా? నీతో నాకు రామాయణం ఉన్నది. నాకు నిలబట్ట తెచ్చుకోపో మరి. పో అత్త పో. వచ్చేటప్పుడు అయితే ఇంట్లోకి వెళ్ళి కవర్ తీసుకొని రా. మరి చేపలు ఎలా పట్టుకొస్తావు?
A few moments later.
మామకి చాలా.
గంత చిన్నది ఎందుకు అల్లుడు? ఇంకా పెద్దదే అది సరిపోద్దా మనకు? అది అది అనేసి ఇంకా చిన్నది తీసుకురా. కట్టెలు చూడు అంటే కట్టబోతావు మళ్ళా. ఇక కట్టెలు చూడు ఒకటి ఎర్ర తర్వాత చేపలు పడితే అట్గానే. ఏమైందా అల్లుడు? చూడు అంటే నన్ను చూస్తావు. ఒక్కటి చాలుతుందా? దా మరి దా, ఇక ఒకటైతే ఒకటే దా. పోదన్నా అల్లుడు ఇక్కడ గిలాసు ఉంది అనుకోపోయి ఎర్రలేద్దాం. నీ లెక్క ఉంటాయి, ఎట్లుంటాయి దొరికిద్దాం మళ్ళా. భయం అవుతుందంటే ఏం చేయాలి మరి? ఎందుకు వచ్చినావు? ఇంటికాడ ఉన్నవాడు ఉన్నావా?
అన్న గట్టు మొక్కలు ఉన్నాడు కానీ నీకు కనవాలే.
రాజాడు ఉన్నాడు. నాకు గల వల్లే గాలాల కోసం ఫోన్ చేస్తా రా అని అన్నాడు, మళ్ళీ కనిపించలేడు.
ఒక ఎడ్ల బండి ఒక గడిదిక్కు ఉన్నాడు పో, చేపలు పడుతావు, నీకు కనబడతలేడు ఆడు. నువ్వే
నువ్వే కానీ లోతులే అంటే నాకు ఒకటి గాల మీరా
అన్న గాలాలు రెండే తెచ్చినా నేను.
నీకు ఫోన్ చేస్తే ఇస్తానంటే గారు నాకు
ఇస్తా అన్న కానీ నాకు ఒక్క చేప వల్లే అన్న. నేను ఇప్పుడే చీరల్లో అవుతాను
ఎర్రలు అవుతుంది ఒక్కటే తీరే నాకు.
అన్న. ఒకడు ఉన్నది తీసుకోపోయి.
ఏడా
ఆడ ఎడ్ల బండి కాడు ఉన్నది తీసుకోపో.
అట్లే ఆడ అవుతే ఎర్రలు కూడా దొరకలే. ఎవరు ఎర్రలు కూడా ఈరాదు.
ఏ ఎర్రలు అవుకో అన్న, జరగ ఎర్రలు కూడా అన్న.
ఇక ఎవరి దగ్గర అవే వచ్చిందాడా? ఆడ ఒక్కడైనా వాళ్ళు
తీసుకో, ఓ రెండు ఎర్రలు తీసుకొని. ఊకేందే ఇది?
దాన్ని అడు చేపలు పట్టా చేపలు పట్టా వస్తానంటావు. చాలా ఈయనే ఉన్నాయి మరి దీనికి ఎవరు పెట్టాలి రాజు?
అన్న
అబ్బా అన్నాంటివా తమ్మి తాకి ఎర్రగట్టి రాజారా?
ఎర్ర పెట్టియాలి, ఎర్రల్లా తీయాలి, గాలం ఇయ్యాలి. ఇక నువ్వెందుకు వచ్చే చేపలు పట్టుకొచ్చి ఇంటికాడ ఇద్దాపు.
అసలు పుణ్యం చేస్తా అంటే అద్దంటనా?
ఎందుకు అద్దానుడు కాదన్న, గాలం నేనే ఇయ్యాలి, ఎర్ర నేనే పెట్టియాలి, అన్ని నేనే చేసినాక నువ్వెందుకే?
అరే దాన్ని నేర్చుకుంటున్నా కదా మీ దగ్గర నేను.
ఇక పట్టుకొచ్చి ఇస్తాం కానీ ఇంటికి పట్టుకో.
మామ మనకు చేపలు పడతాయా?
పడాలి అల్లుడు, మరి ఎందుకు వచ్చిన వీడికి మనం?
నువ్వు మొక్కనికి ఎప్పుడన్నా చేపలు పట్టినావా?
అబ్బా అల్లుడు నువ్వు కూడా నేర్పుతున్నావా పంచులు? తినత్తదా గోలిచ్చి పెడితే? చెప్పరా ఉప్పు తలకాయ
నువ్వు పట్టే తట్టే ఉన్నా, నేను తినే తట్టే ఉన్నా.
అగా పడ్డదోయ్. చూసినావా? చూసినావా? పోయ్ పడుతుందా నీ మొఖానికి మామ చేప అంటే ఇది ఏంటిదోయ్?
అన్న చేప పడ్డే, చేప పడ్డదా?
పడ్డది.
నా గాల నాకు ఇచ్చే, ఇది నా చేప.
ఏ
ఏ నా గాలం అది, నా గాలం నాకు వాడలే.
గాలం నేను అనుకోలే.
ఏ నేను ఇచ్చిన గాలం ఇడిదే, నా చేప నాకు ఇచ్చే, ఇచ్చే జరా.
అవసరం లేదు, అవసరం లేదు నాకు. నీ గాలం నువ్వు తీసుకో.
ఏ నువ్వు అత్తుడు అత్తుడే.
Run.
నేను చెప్తానా తెలియదు? నేను దిగా, నేను అస్సలు దిగా, నేను దిగన దిగా, నేను దిగా.
ఏం చేయ నువ్వు దిగురా, దిగు
నేను ఎందుకు దిగుతా? నేను దిగితే ఏం చేస్తానా తెలియదా? నేను అస్సలు దిగా, నువ్వు పోతున్నా నేను దిగుతా.
దిగురా దిగు. దోసకాయ దొంగల దోమినా, పాతాల కరిగాయ దోమినా, నువ్వేంద్రా గిట్లా దొరికినావు? కింది దిగితే నిన్ను కూడా దోముతారా? దిగురా
దిగుతాడు, నేను ఎందుకు దిగుతా? దిగుతా కొడతామనే కదా నేను దిగా అన్నది.
దిగురా దిగు దిగురా దోసకాయ
నేను దిగా, నేను దిగా, నువ్వు వీకు, నేను దిగు తెంచాలి.
A few moments later.
దిగురా, నీ దండం పెడతా దిగురా దిగురా.
నేను దిగా, నేను దిగా.
వాళ్ళు ఒప్పుకోర్రా నిన్ను కొట్టండి.
వాళ్ళెవరు?
నా యూట్యూబ్ ఫ్యాన్స్ దిగురా, నీ దండం పెడతా దిగురా, దండం పెడతా దిగురా.
నేను దిగా.
నిన్న కాల్మొక్తా దిగురా. బాంచన్ రే నువ్వు.
నేనేమద్దు, నువ్వు
వాళ్ళు ఒప్పుకోరు. నేనైనా వంట కానీ ఉచ్చలు ఎట్లా వాసన వస్తాను బర్లే అయినా నేనే వంట కానీ నేను మాత్రం నేను కొట్టాను అయితే పోను.
నేను ఈయనేమంటా, నువ్వు ఆయనేమండు.
వాళ్ళు ఒప్పుకోరు, నేను కొట్టాను ఒప్పుకోనే ఒప్పుకోరు, వదిలిపెట్టేదే లేదు.
నేను నన్ను విడిచిపెడితే వాళ్ళు మంచోళ్ళు అనుకుంటారు పో.
Tomorrow.
బాగా తాగిపోయినావా ఇక్కడ? లేవు లేవు, ఇక్కడ అనుకున్నావు వచ్చి మా బాయ్ కాడ
తెల్లారినా అదే
కాయితే కాలేదా?
వీడు లేడు కదా, వీడు దోగుదాం అనుకున్నా ఎన్ని ఎపిసోడ్లు దోమినా అని వీడు బయట పడ్డాడుగా. వీడు తప్పించుకున్నా వీడు. నేను పోదాం అనుకుంటే అవతల పడ్డాడు వీడు. ఎన్ని ఎపిసోడ్లు చేసినా కానీ ఇక్కడ జరగదు.